Hello friends, అందరికీ నమస్కారం. Welcome to my channel invest. Friends, ఈరోజు మనం నవ్యాంధ్ర రాజధాని అమరావతి మరియు విజయవాడకు కొద్ది దూరంలో ఉన్న ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. తక్కువ బడ్జెట్లో మనకి మంచి ప్రాఫిట్స్ రావాలని అనుకునే వాళ్ళకి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం ఆలోచించే వాళ్ళకి మీరు చూస్తున్న ఈ వెంచర్ ఒకటి. ఇది మనకి కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి వద్ద ఉంది ఫ్రెండ్స్. సో ఇందులో మనకి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ జీపీ లేఅవుట్లో మనకి ఎర్రచందనం మొక్కలు కూడా వేసి 12 సంవత్సరాల పాటు కంపెనీ వారు మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ సైట్ ఉన్న మల్లవల్లి యొక్క ప్రత్యేకత ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్.
మల్లపల్లిలో లాజిస్టిక్ హబ్ ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ప్రతిపాదిత మల్లపల్లి మెగా ఇండస్ట్రియల్ పార్క్ భూముల దగ్గరే 150 ఎకరాలలో లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేయడానికి జాతీయ రహదారుల సంస్థ నిర్ణయించింది. దీనిపై ఏపీఐఐసి సంస్థతో ఎన్హెచ్ఏఐ సంప్రదింపులు జరుపుతుంది.
సో ఇది మన వెంచర్కి వెళ్తున్న place. So venture entrance arch ఉంది. సో మనకి ఇక్కడ ఈ GP Layout యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనకి ఎర్రచందనం మొక్కలు మనకి ఈ ప్లాట్లో ఇస్తున్నారు. వెంచర్ యొక్క హైలైట్స్ మనం ఒకసారి గమనిస్తే మనకి మల్లపల్లి ఇండస్ట్రియల్ ఏరియా అవుతుంది. దీనికి చుట్టూ ఫెన్సింగ్ ఇస్తున్నారు, Drip irrigation ఉంది, ఎంట్రన్స్ గేట్ పెడుతున్నారు. అలాగే మొక్కల పెంపుదల పత్రం కూడా వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు. వాటర్ సదుపాయం ఉంది. అండ్ విలేజ్కి దగ్గరలో ఉండటం వల్ల మనకి మనం పెట్టిన పెట్టుబడికి అనేది తక్కువ టైంలో మనకి మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంది. Electricity ప్రొవైడ్ చేస్తున్నారు, మెంబర్షిప్ కార్డు వస్తుంది. సో మన మల్లవల్లిలో ఒక అశోక్ లేలాండ్ యూనిట్ కూడా పెడుతున్నారు. దానికి సంబంధించి న్యూస్ ఇప్పుడు చూద్దాం.
విజయవాడకు సమీపంలోని మల్లపల్లి గ్రామం వద్ద నెలకొల్పిన అశోక్ లేలాండ్ బస్సుల తయారీ యూనిట్లో శుక్రవారం ఉత్పత్తి ప్రారంభమైంది. BS6 ప్రమాణాలు గల బస్సుల్ని ఈ యూనిట్లో తయారు చేయనున్నట్లు అశోక్ లేలాండ్ అధికార వర్గాలు వెల్లడించాయి. ఏటా 4800 బస్సులు అందించగల సామర్థ్యం ఈ ప్లాంట్కు ఉన్నట్లు పేర్కొన్నారు. ఎలక్ట్రిక్ బస్సులతో పాటు అన్ని రకాల బస్సుల్ని అందించే విధంగా ఈ ప్లాంట్ను నిర్మించినట్లు నిర్వాహకులు తెలిపారు.
So 100% clear title friends. Tar road పక్కనే మనకి విలేజ్కి దగ్గరలో ఉండటం వల్ల ఇది మనకి చాలా బెనిఫిట్ అవుతుంది. అలాగే మనకి కంపెనీ వారు 12 సంవత్సరాల పాటు పూర్తి రక్షణ ఇస్తున్నారు. Spot registration సౌకర్యం కూడా ఉంది. 24 అవర్స్ security ప్రొవైడ్ చేస్తున్నారు. సో మనకి ఆల్రెడీ ఎర్రచందనం గురించి తెలిసింది. భవిష్యత్ అవసరాలకు మనం భూమి అమ్ముకోవచ్చు, లేదా పెట్టిన పెట్టుబడికి అంతకన్నా ఎక్కువ అప్రిషియేషన్ మనకి రావటం కోసం ఈ వెంచర్లో మనకి ఈ ఎర్రచందనం మొక్కల్ని కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్లాట్ సైజెస్ వచ్చేసి 100 స్క్వేర్ యార్డ్స్, 200 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకి ప్లాట్ సైజెస్ ఉన్నాయి. సో ఎవరన్నా ఈ వెంచర్లో పెట్టుబడి పెట్టాలనుకున్న వాళ్ళు, లేదా ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళు దయచేసి డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్ ద్వారా సంప్రదించగలరు. ధన్యవాదాలు.